హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఎనిమిదిన జరిగినటువంటి సైనిక్ స్కూల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ యొక్క ఆన్సర్కి మనం ఒకసారి చూస్తున్నాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ ఆన్సర్ ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ఇది జస్ట్ అవగాహన కోసం మాత్రమే. వీటిల్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు కూడా ఒకసారి ఐడెంటిఫై చేయండి. డెబ్బై ఆరు వచ్చేసి మూడు, డెబ్బై రెండు, డెబ్బై ఎనిమిది రెండు, డెబ్బై తొమ్మిది రెండు, ఎనభై మూడు, ఎనభై ఒకటి మూడు, ఎనభై రెండు ఒకటి, ఎనభై మూడు మూడు, ఎనభై నాలుగు మూడు, ఎనభై ఐదు నాలుగు, ఎనభై ఆరు మూడు, ఎనభై ఏడు నాలుగు, ఎనభై ఎనిమిది రెండు, ఎనభై తొమ్మిది మూడు, తొంభై కూడా మూడు, తొంభై ఒకటి వచ్చేసి మూడు ఫ్రెండ్స్, తొంభై రెండు వచ్చేసి రెండు, తొంభై మూడు హోటల్, తొంభై నాలుగు ఏఎల్ఎన్ఏ పి ఒకటి, తొంభై ఐదు రెండు, తొంభై ఆరు నాలుగు, తొంభై ఏడు నాలుగు, తొంభై ఎనిమిది స్టిక్ రెండు, తొంభై తొమ్మిది మూడు, హండ్రెడ్ మూడు. Okay friends, general knowledge next వీడియోలో పెడతాను. మ్యాథ్స్ ఆల్రెడీ కీ పెట్టున్నా, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కౌన్సిలింగ్ గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను.